ఆంధ్రప్రదేశ్లో కొన్ని కమిషన్స్ ఉంటాయి. ఇవి ఓ రకంగా చెప్పాలంటే పార్టీలకు అతీతంగా ఉంటూ ఉంటాయి. మహిళా కమిషన్, సమాచార కమిషన్, ఇలా రకరకాలుగా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని నియమించారు కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని రన్ చేస్తున్న పార్టీ ఏదైతే ఉందో వారికి విధేయులై ఉంటాము అన్నట్టుగా బిహేవ్ చేస్తే, అలా ప్రవర్తిస్తే సమాజం హర్షించదు. అండ్ మోరోవర్ వాళ్ళకున్నటువంటి వాల్యూ కూడా పడిపోతుంది. ఎవరి గురించి ఇది చెప్పాను ఏంటంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఇక ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి అంశానికి వద్దాం. మొన్నటిగా మొన్న పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు సేకరిస్తున్న డేటా గురించి మాట్లాడుతూ ఈ డేటా మిస్యూజ్ అవుతుందని, దీనివల్ల మహిళలు అపహరణకు గురవుతున్నారని నేను మాట్లాడాడు. అసలు వాసిరెడ్డి పద్మ గారికి అసలు ఆ ఇష్యూతో ఏం సంబంధం? అసలు ఆమె ఎంటర్ అయ్యారు. అదేమంటే వాలంటీర్లు వచ్చి కంప్లైంట్ ఇచ్చారన్నట్టు, వాలంటీర్ వ్యవస్థలు ఎక్కువ ఉన్నది ఆడవాళ్ళు అన్నట్టు, ఈ ఆడవాళ్ళు సేకరించిన డేటా వల్ల కావచ్చు, లేదంటే ఈ ఆడవాళ్ళు చేస్తున్న పనుల వల్ల ఇంకో కొంతమంది ఆడవాళ్ళు మిస్ అయ్యారు అనడం ఏంటి, అసలు ఇది కరెక్ట్ కాదు అంటూ ఆమె రెస్పాండ్ అయిన విధానం నేను చూసి షాక్ అయ్యా. సరే, పవన్ కళ్యాణ్ అన్నది అందరిని కాదు కొందరిని, అది కూడా తప్పు చేసిన వారిని అన్న విషయం అందరికీ అర్థమవుతూ ఉన్నా YCP దాన్ని ఇష్యూ చేద్దాం అనుకున్నారు, చేశారు. అప్పుడు విజయవాడ కోర్టులో కంప్లైంట్ ఒకటి ఏదో ఇచ్చున్నారు, చివరికి అది చల్లవను సంథింగ్ ఏదో పక్కన పెడితే అయిపోయింది. మళ్ళీ రీసెంట్గా వచ్చేసి గుంటూరు కోర్టులో వెళ్ళారు, వాళ్ళు వచ్చేసి నోటీసులు ఇచ్చారు. రేపు మార్చి 25న పవన్ కళ్యాణ్ హాజరవ్వమని చెప్పారు. ఆయన వస్తానని కూడా చెప్పారు. ఆయన వస్తానంటే ఆయన పార్టీ వాళ్ళు చెప్పారు, వస్తారండి మా పవన్ కళ్యాణ్ అని చెప్పేసి. ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాను నేను? ఇప్పుడు ఏ వాలంటీర్లు అయితే మా జగనన్న సైన్యం, మా YCP సైన్యం అని చెప్పేసి YCP వాళ్ళు అంటున్నారో, మీరు వాలంటీర్లు అంటే ప్రజలకు సేవ చేసేవారు, దైవాంశ సమ్ముద్రం అని చెప్పేసి పొగుడుతుంటే పొంగిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారో, వీళ్ళల్లో కొంతమంది చీడ పురుగుల్లాగా, కాలకేయ సైన్యంలాగా, రాక్షసుల్లాగా ఎలా తయారవుతున్నారో ఆల్రెడీ మన గతంలో కొన్ని ఇన్సిడెంట్స్ చూసాం. ఏ రకంగా ఒంటరి మహిళలను వేధింపులకు గురి చేశారు, అదేవిధంగా జనాలకు ఇవ్వాల్సినటువంటి పింఛన్ డబ్బులు తీసుకుని పారిపోయింది, చిట్టీలు వేసే జనాలను మోసం చేసింది, ఇలా కొన్ని కొన్ని. ఇది ఘోరం, నాకు తెలిసి అత్యంత దారుణం అసలు ఇది. ఈ వాలంటీర్లు పెట్టింది ఎందుకండి? ప్రభుత్వ పథకాలు అన్నవి ప్రజలకు చేరువ చేయాలని. ఇదే కదా మన జగన్ గారు చెప్పేది. ప్రతి 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉండటం ద్వారా ఆ 50 ఏళ్లలో చదువుకునే పిల్లలకు సంబంధించి కావచ్చు, ఉద్యోగాలు చేసుకునే వారికి సంబంధించి కావచ్చు, ఊరిలో ఏదైనా చిన్న చిన్న వ్యాపారము లేదా వ్యవసాయం చేసుకునే వారికి సంబంధించి కావచ్చు, ప్రభుత్వం నుంచి ఏ సహకారం అందాలన్నా ఈ వాలంటీర్ ద్వారా అందుతుంది. ఎలా? ఇతను చెప్తే చాలు, లేదంటే ఆ వాలంటీర్ ఆమెకి, ఆ వాలంటీర్ కూడా మనిషికి చెప్తే చాలు, వాళ్ళు డేటా చేరవేసేసి చేరాల్సిన వారికి మొత్తం వాళ్ళే తీసుకొచ్చి మీకు ఇస్తారు. ఇంతకుముందు మీరు తిరగాల్సి వచ్చేది ఆఫీసుల చుట్టూ, ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ. బట్ వీళ్ళు వాలంటీర్లు మీ దగ్గర డేటా ఇంటికి వచ్చి వాళ్ళే సేకరించి వాళ్ళే మీకు తీసుకొచ్చి సర్టిఫికెట్లు అవన్నీ ఇస్తారు, ప్రజాసేవ వాళ్ళు చేస్తున్నారు అన్నారు. ఇప్పుడు ఒక అనకూడదు కానీ రగిలిపోతుంది నాకైతే కోపం. పిల్లలకి త్రిబుల్ ఐటీలో సీటు వచ్చింది అంటే 10వ తరగతి అయిపోయిన తర్వాత ఇక వాళ్ళు కెరీర్లో బ్రహ్మాండం ఉన్నట్టు లెక్క, వాళ్ళకి మంచి జాబ్ వచ్చింది అన్నట్టు లెక్క.
అలా పల్నాడు జిల్లా పాలపడ ప్రాంతం చెందినటువంటి ఒక కుటుంబంలో ఒకరికి పాపం అక్కడ త్రిబుల్ ఐటీలో సీట్ వచ్చింది చదువుకుంటూ. ఆ ఊరిలో వాలంటీర్గా చేస్తున్నటువంటి పిట్టు శ్రీకాంత్ రెడ్డి, ఇంటి పేరు నాకు సరిగ్గా శ్రీకాంత్ రెడ్డి ఆ కుర్రాడు పేరు, వయసు 25 సంవత్సరాలు. ఇది వీళ్ళే జగనన్న సైన్యం. ఓకే, ఏం చేసింది శ్రీకాంత్ రెడ్డి? ఆమె ఫోన్ చేసి అమ్మఒడి రమణి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఓటీపీలు వచ్చి చెప్పమంటే అదంటూ ఫోన్లు చేస్తూ ఉండేవాడు. మధ్య మధ్యలో నన్ను ప్రేమించు అద్దని ఇదని చెప్పేసి ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఆ పిల్ల భరించింది భరించింది వల్ల కాక వాళ్ళ అమ్మలకి చెప్పేసి వాళ్ళు ఏం జరిగిందంటే ఎంక్వైరీ చేసుకొని ఎందుకు వచ్చింది, అధికార పార్టీ వాళ్ళు వీళ్ళంతా లేనిపోని ఇబ్బందులు వస్తాయి అని చెప్పేసి చివరికి పాపం అమ్మాయిని చదువు మానిపించి వీళ్ళతో పాటు కూలికి తీసుకెళ్తున్నారట. ఎంత దారుణం అండి అసలు. నేను ఆ అమ్మాయిని చదువు మానిపించలేదేమో స్కూల్లోనే, అదే త్రిబుల్ ఐటీలో నువ్వు చదివిస్తున్నారని నేను అనుకున్నా, చదువు మానిపించారు అంటున్నారు. ఎవరు? ఈ పిల్ల తాలూకు మేనమామ రిమైనింగ్ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు అమ్మాయి చదవట్లేదు కూలికి వెళ్తుంది, ఎందుకంటే వీడు ఫోన్ చేసి ఒకటే వేధిస్తా ఉన్నాడు అమ్మాయిని అద్దని ఇదని. తర్వాత ఆ అమ్మాయికి ఒక చెల్లు ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి 9వ తరగతి చదువుతున్నాడు. ఆ అమ్మాయిని వేధించడం మొదలెట్టున్నాడు. మీకు నా దగ్గర రమ్మను, లేదంటే నువ్వురా, అది ఇది అసలు ఎంత దారుణమండి అసలు. ఇటువంటి వాళ్ళు అసలు బతకనే వాళ్ళే చెప్పండి. మాసిడి పద్మ గారు మహిళా కమిషన్ చైర్పర్సన్ మీరే కదా, మీరు చెప్పండి. ఇటువంటి వాళ్ళు చీడ పురుగులా కాదా? ఇటువంటి వాళ్ళకి ఉరిశిక్ష విధించాలా లేదా? ఏం చేస్తుంది మీ దిశ యాప్? ఏం చేస్తుంది మీ దిశ పోలీసులు? ఇంత దారుణమా పాపం. ఇంకా ఆ పిల్ల ఈడు ఈ రకంగా వేధిస్తుంటే ఆ చిన్నపిల్ల కూడా ఒకటే అనుకుంది, అక్కకి ఈ రకం చదువు మానిపించారు ఇబ్బంది అయిపోయింది వాడి గురించి చెప్తే నన్ను కూడా చదువు మానిపిస్తే ఇబ్బంది అయిపోయింది అనుకుంది పాపం. అయినా సరే వీడు మానట్ల, చిన్నపిల్లలు కూడా ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఎట్టకాయలకు వాళ్ళ ఇంట్లో తెలిసి ఆ పిల్లలు నిలదీశారు, చెప్పాల్సిన చెప్పారు, పిల్లల జోలికి రావద్దురా అన్నారు. వాడు ఎగైన మరలా వేధిస్తూ ఉన్నాడు. దాంతో ఇంకెక్కడ చదువు అనిపిస్తారు ఏంటని చెప్పేసి ఆ చిన్నపిల్ల భయపడిపోయి ఎలుకల మందు తినేసి అలాగే స్కూల్కి వెళ్ళిపోయింది. స్కూల్కి వెళ్ళిపోయేటప్పటికి వాంతులు అయిపోయి కింద పడుతుంది పాపం. ఇమీడియట్గా ఏమైందంటే అడిగితే జరిగిన విషయం చెప్పింది. ఆగా మేక మీద ఆ అమ్మాయిని నర్సరావుపేట ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఇప్పుడు ట్రీట్మెంట్ నడుస్తూ ఉందట. సో ఈ వాలంటీర్ శ్రీకాంత్ రెడ్డిని ఇంతవరకు అరెస్ట్ చేస్తారో లేదో తెలియదు. అదేమంటే పాపం ఈ ఆడపిల్ల వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ బంధువులు కానీ ఏమంటున్నారు, అధికార పార్టీ నుంచి మాకు మీద ఒత్తిళ్ళు వస్తున్నాయండి, మీరు కంప్లైంట్ వెనక్కి తీసుకుంటారా లేదా అని చెప్పేసి. చాలా చోట్ల ఇలాగే జరుగుతుంది. YCPకి చెందినటువంటి వాళ్ళలో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. ఆ చెడ్డోళ్ళు అనే వాళ్ళు ఘోరంగా ఉన్నారు. అది సమస్య అంతే. ఇక్కడ ప్రతి రాజకీయ పార్టీ అధికారంలో ఉందంటే వాళ్ళ తాలూకు వాళ్ళు హడావుడి చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అసలు అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందనమాట ఇప్పుడు ఏపీ. కారణం ఈ YCP తరఫున ఎవరైతే హడావుడి చేస్తున్నారో, ఆ పోస్టులో ఈ పోస్టులో ఉన్న వాళ్ళు ఉన్నారో, లేదంటే ఊరిలో వచ్చేసి పెత్తనం జలాయిస్తున్నటువంటి బ్యాచ్ వాళ్ళు ఆడిందాట పాడింది పాట దారుణ దారుణ బిహేవ్ చేస్తూ ఉన్నారు. అంతెందుకు, ఓలల్లో టీడీపీలు ఎంతమంది నెత్తులు మొత్తుకొని అయ్యా పోలీసులు మీరు YCP కార్యకర్తలు కాదు, మీరు ప్రజా సంరక్షకులు అయ్యా అని చెప్పేసి అంటూ ఉన్నా సరే పోలీసులు వచ్చేసి ఏం చేయలేని పరిస్థితులు ఎంతమంది ఉన్నారు? జనసేన నెత్తులు మొత్తుకుంటుంది ఏంటిది? మీరు YCP కార్యకర్తలు కాదు పోలీసులు. అంతెందుకు బాబు, షర్మిల కూడా వచ్చి నిన్న ఏమన్నారు ఆమె? పోలీసులు కాకి యూనిఫామ్ వేసుకుని ఉన్నారు అంతే, మెడలో YCP కండువా లేదంతే, వాళ్ళు YCP కార్యకర్తలాగా చేస్తారని చెప్పేసి ఆమె అన్నారా లేదా? ఘోరాతి ఘోరమైనటువంటి దారుణ తెగబడ్డటువంటి వాళ్ళను కూడా వెనకేసుకు రావటము, లేదన్నప్పుడు వాళ్ళని జైల్లో వేయకుండా అలాగే ఉంచటము, రేపటి రోజు మీ కూతుళ్ళకి మీ భార్యలకి కూడా ఇబ్బంది కలిగించడానికి గ్యారంటీ ఏంటి? అధికారంలో ఉన్న పిల్లలేమో బ్రహ్మాండంగా ఎక్కడెక్కడ చదువుకుంటూ ఉంటారు వాళ్ళ పిల్లలు. పేదవాళ్ళు వచ్చి సోలలో ఉండి చదువుకుంటూ ఉంటే ఇదిగో ఈ దిక్కుమలినటువంటి కొంతమంది వాలంటీర్లు, మరలా చెబుతారు మీ వాలంటీర్ వ్యవస్థ మొత్తం అంటలా, కొంతమంది వాలంటీర్లు ఇంత దారుణంగా బిహేవ్ చేస్తుంటే ఇంకెలా చదువుకోవాలి? ఇంకా ఆడపిల్లలు ఎలా బతకాలి? అంతకుముందే మా అక్క మీద, ఇప్పుడు చెల్లి మీద ఈ వాలంటీర్లు ఒంటరిగా ఉన్న మహిళలను వేధించారని చెప్పేసి ఎన్ని సందర్భాల్లో మన పేపర్లో చూస్తున్నాం. వాళ్ళు ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారు? అదేమంటే YCP వాళ్ళు ముందుకు వచ్చి మరీ చెప్తారు, కార్యం అంటారు వాలంటీర్లే మా సైన్యం, వాలంటీర్ల మీద చేయబడితే మేము ఊరుకో, వాలంటీర్లు ఎవరు ఏం అనొద్దు, వాళ్ళు ఏం చేస్తే మా బాధ్యత. ఇప్పుడు ఈ పిల్లల్ని వేధించారు కదా, దానికి ఎవరు బాధ్యత తీసుకుంటారు? రోజా గారు బాధ్యత తీసుకుంటారా? లేదంటే YCP మంత్రులు ఎవరు బాధ్యత తీసుకుంటారు? వాసిరెడ్డి పద్మ గారు, మీరు మహిళ, మీలో ఒక అమ్మ కూడా ఉన్నారు, దయచేసి ముందుకు రండి. ఎవడైతే ఘటన పాల్పడ్డాడో వాడిని తీసుకెళ్లి జైల్లో వేసి శిక్ష విధించే వరకు మీరు విశ్రమించవద్దు. అలా మీరు మాత్రం సైలెంట్గా ఉన్నారు అంటే పట్టించుకోకుండా ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి, మీరు అలా ఎందుకున్నారు ఏంటనేది. అప్పుడు మీకు ఆన్సర్ దొరికింది.